థర్టీ గ్రామ్స్ gold మీకు బ్లాక్ అయిపోతుంది. ఆ థర్టీ గ్రామ్స్ gold మీరు వచ్చి ఎప్పుడైతే సిక్స్ మంత్స్ తర్వాత వన్ ఎయిటీ డేస్ కంప్లీట్ అయినాక వచ్చి తీసుకోవచ్చు అనమాట. లెవెన్ మంత్స్ వరకు వెయిట్ చేసే పని అవసరం లేదు.
ఆ రోజు వేస్టేజ్ మరి దాని మీద పే చేయ అవునా?
No wastage, no making.
సిక్స్ మంత్స్.
నేను ఎగ్జాంపుల్గా చెప్పాను, ఒక టూ బ్యాంగిల్స్ తీసుకోవాలనుకోండి, ఓ టూ ల్యాక్ త్రీ ల్యాక్ అవుతాయి కాబట్టి ఒక త్రీ ల్యాక్ డిపాజిట్ చేసుకోండి. ఒక సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి తీసుకున్నారనుకోండి, నో వేస్టేజ్ నో మేకింగ్ అనమాట. ఏదైతే మీరు బ్లాక్ అవుతుందో ఆ gold వరకు మీకు నో వేస్టేజ్ నో మేకింగ్ అని ఇస్తారు. అంతకు మించి మీరు ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఆ ఎక్స్ట్రాకి వేస్టేజ్ రేటు అన్నీ చేంజ్ అవుతాయి మళ్ళీ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ, ఎండలు బాగా ఉన్నాయి కదా, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఇదైతే సండే వ్లాగ్ అండి, ర్యాండమ్ వ్లాగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీకోసమే నేనేం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మెయిన్గా akshaya tritiya వస్తుంది కదా, ఇప్పుడు చాలామంది ఒక్క గ్రామ్ అయినా బంగారం కానీ లేదన్నా ఏదైనా సిల్వర్ ఐటెం కానీ ఇంటికి తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. ఆధ్యాత్మికంగా ఎలా గడపాలి అనేది సో రేపు ఎల్లుంట్లో వచ్చేటువంటి వీడియోస్ ద్వారా మీకు అర్థమైపోతుంది. బట్ షాపింగ్ చేయాలి అనుకునే వారికి పది షాప్స్ తిరిగి అక్కడ ఆఫర్స్ ఏమున్నాయి అనేటువంటి బాధ లేకుండా ఇప్పుడు స్కీమ్స్లో వస్తున్న మార్పులేంటి, అసలు బంపర్ ఆఫర్స్ పెట్టారండి గోల్డ్ షాప్స్లో. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా టాప్ టెన్ షాప్స్ వివరాలు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. చాలా క్లియర్గా అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే నేను సండే మొత్తం మీకోసం గడిపినటువంటి విశేషాలు అనేవి మీకు అర్థమవుతాయి. ఈ మధ్య డ్యూటీ వల్ల అంటే సాయంత్రం ఫోర్కి వెళ్తే రాత్రి ట్వెల్వ్కి వస్తున్నాను, వీటితో స్పెండ్ చేయలేకపోతున్నాను అనమాట. రాత్రి ప్రతిరోజు కూడా జనరల్గా అయితే ఇదివరకు జనరల్ షిఫ్ట్ ఉండేది కాబట్టి వీటితో స్పెండ్ చేస్తూ కాస్త అన్నం పెట్టే టైంలో ఉండేదాన్ని. నెల రోజుల నుంచి ఉజ్జయిని నుంచి వచ్చిన తర్వాత ఎలక్షన్స్ బిజీ వల్ల అస్సలు స్పెండ్ చేయకపోవడం వల్ల నా బండి హారన్ సౌండ్ వినంగానే పువ్వుల కోసం బయటికి వెళ్ళినప్పుడు వచ్చేసాయన్నమాట. ఇంకా ఆ తర్వాత సాటర్డే నైట్ అత్తయ్య బస్కి నా పాస్పోర్ట్ని, అంటే అక్కడ ఇంటికి వచ్చింది అడ్రస్కి అనమాట, కడప అడ్రస్కి నా పాస్పోర్టు, అలాగే కొన్ని స్నాక్స్, ఒడియాలు, పప్పులో ఉండలంటారు కదా, వేరుశనగ పట్టీలు, ఇవి కూడా చేసి పంపించారు బాబు కోసం అని చెప్పి. సో ఇవన్నీ సర్దుకుంటూ ఒక పక్క బ్రేక్ఫాస్ట్ లంచ్ కంప్లీట్ చేసేసి కిచెన్ డీప్ క్లీనింగ్ చేయాల్సి ఉంది. నాది ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈసారి కిచెన్ క్లీనింగ్ డీప్గా పెట్టుకున్నాను అనమాట. అది కంపల్సరీ చేయాల్సినటువంటి పని అనమాట ఇప్పుడు. అండ్ ఆ తర్వాత పూజ గది క్లీనింగ్, ఇవన్నీ చేసుకున్న తర్వాత గోల్డ్ షాపింగ్ దగ్గరకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా విషయాలు హాట్ టాపిక్గా, ఇప్పుడు ఏపీ తీసుకుంటే ఎలక్షన్స్ ఎంత హాట్ టాపిక్కో, ఏ ఇద్దరు కలిసినా ఇప్పుడు gold గురించే మాట్లాడుకునేంత రేంజ్లో ఉంది gold కాస్ట్ అనేది. కనీసం ఇప్పుడైనా కొనుక్కోలేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇదే akshaya tritiya టైంకి ఖచ్చితంగా ఒక్క గ్రామ్ కొనాలన్నా పదివేలు స్పెండ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చాలామంది ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు మార్కెట్స్ ప్రకారం చెప్తున్న మాటే కాదు. సో ఎంతో కొంత చేర్చి పెట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ షాపింగ్ అనేది ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు akshaya tritiya అప్పుడే Gold Schemes కొన్ని మార్పులు చేస్తారు, ఆఫర్స్ పెడతారు, కొనే ప్రతిదానికి కూడా ఏదో ఒక గిఫ్ట్లు అనేవి ఇస్తారండి. అందుకే ఈ టైంలో వాళ్ళకి లాభాలు అక్షయంగా ఉండాలి, మాకు డబ్బులు రావాలని gold shops ఎలా అయితే భావిస్తాయో, మనం కష్టపడి దాచుకున్నటువంటి సొమ్ము కూడా ఒక రెండింతలు మూడింతలు అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దాచుకున్నటువంటి డబ్బుని పెట్టుబడిగా బంగారం మీద పెడుతూ ఉంటారు. సో నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరంలో పెళ్ళిళ్ళు ప్లాన్ చేసుకున్నా, శుభకార్యాలున్నా ఇప్పుడే కరెక్ట్ అయినటువంటి టైం అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ ఆఫర్స్ గురించి విన్న వెంటనే మీకు అందించాలి అనే ఉద్దేశంతో, అండ్ ఫ్రెండ్ కూడా స్కీమ్ స్టార్ట్ చేస్తా అంటే ఒక టెన్ షాప్స్ వరకు తిరిగాను. అవన్నీ వీడియోలో మీతో చెప్తాను. కిచెన్ కూడా డీప్ క్లీనింగ్ చేశానని చెప్పాను కదా, ఎందుకంటే మాకు ఇప్పుడు సమ్మర్ కదండి మనందరికీ. హైదరాబాద్ సీజన్కి తీసుకుంటే సాయంత్రం పూట వాన పడిపోతుంది ఇంకొక పదిహేను రోజులు పోతే. సో చిన్న చిన్న బొద్దింకలు పుట్టుకొని వస్తాయండి, ఏమాత్రం క్లమ్జీగా ఉన్నా కూడా. వాటిని ఎలా కిల్ చేయాలి, మనం తీసుకునేటువంటి చర్యలు ఏడాది మొత్తం లేదంటే మళ్ళీ నెక్స్ట్ ఏడాదిన్నర వరకు కూడా ఎలా కాపాడుతుంది అనేది హైదరాబాద్ వాసులకు బాగా తెలుసు. బొద్దింకల బెడద బాగుంటుంది. సో ఆ టిప్స్ తోటి నెక్స్ట్ నా క్లీనింగ్ వీడియో షేర్ చేసుకుంటాను. akshaya tritiya స్పెషల్ వీడియో కూడా మీ అందరి కోసం ప్రజెంట్ చేస్తాను. ఎలక్షన్స్ బిజీ వల్ల చాలా రాత్రి పన్నెండు అయిపోతుందండి ఇంటికి వచ్చేసరికి. అయినా కూడా ఉన్నంతలో మ్యాక్సిమం ఈ మధ్య ఉన్నటువంటి టూర్ వీడియోస్ అన్నీ ప్రజెంట్ చేసేసాను. ఇప్పుడు మీ అందరికీ నా పర్సనల్ వ్లాగ్స్తో పాటు కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు కూడా మన ఛానల్ తరపున ఈ ఇయర్ అందిస్తాను అని చెప్పాను కాబట్టి సమయం కుదుర్చుకొని ప్రతిసారి వీడియోస్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉన్నానండి. రేపు థర్టీన్త్ తర్వాత ఎలక్షన్స్ అయిపోతే పెద్దగా బిజీ ఉండదు. బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రం దోశ వేసుకున్నాము. సో ఇది పల్లీల చట్నీ చేస్తూ ఉన్నాను. ఇది రాయలసీమ స్పెషల్ అండి. టమాటా, ఉల్లిపాయి, అదేవిధంగా పచ్చిమిర్చి, కొంచెం చింతపండు మూడు మగ్గబెట్టి పల్లీలతో కలిపి చట్నీ కొడతారనమాట. దోశలోకి ఎర్రకారం అని ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కారపొడి వేసి మిక్సీ కొట్టి దాన్ని దోశ మీద స్ప్రెడ్ చేసి దోశ కింద వేసుకుంటూ ఉంటారు. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేస్తే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిప ప్రిపరేషను, బట్టల మిషన్ వేయడము, కిచెన్ డీప్ క్లీనింగ్, పూజ గది క్లీనింగ్ ఇన్ని కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత లంచ్ చేసి సాయంత్రం ఐదు గంటలకి బయటకు వెళ్లాల్సి ఉంది. ఎందుకంటే నెల రోజుల నుంచి నేను అసలు బయటకు వెళ్ళట్లేదు. సాయంత్రం అనే ప్రపంచాన్నే మర్చిపోయాను. పగలు మూడు వరకు ఇంట్లో ఉన్నా కూడా బయటకు వెళ్ళలేము. ఇంట్లో ఉంటేనే చెమటలు కారిపోతున్నాయి. బయటకు వెళ్ళానంటే సాయంత్రం డ్యూటీ మళ్ళీ చేయలేను. బాబుకి హాలిడేస్ ఇచ్చి కొన్ని శ్లోకాస్ క్లాసులు లాంటివి పెట్టాను, ఎక్స్ట్రా యాక్టివిటీస్ లాంటివి కొన్నిటితో బాబుని బిజీ చేశాను మైండ్. సో వాడికి కొన్ని బుక్స్ కావాల్సి ఉంది. వాడికి కర్సివ్ రైటింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా రాదనమాట. సో అది కూడా ప్రాక్టీస్ చేయించాలి ఇప్పుడు అని చెప్పి ఆ బుక్స్ కోసం వెళ్లాల్సి ఉంది. పనిలో పనిగా ఫ్రెండ్ స్కీమ్ వేస్తాను అంటే సరే akshaya tritiya ఆఫర్స్ కూడా బాగా నడుస్తున్నాయని టాక్ వినిపిస్తోంది కదా, ఇప్పుడు gold కొనుక్కోవాల్సినటువంటి టైము, ఎందుకంటే ఎవరైనా ఒక చెప్ ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎంతో కొంత gold చేర్చుకోవాలని పెద్ద మొత్తంలో అనుకోవడం వేరు. కనీసం కమ్మలైనా ఇయర్ రింగ్స్ అయినా ఉండాలి, మెడలో ఒక చిన్న చే చైన్ అయినా చేర్చుకోవాలి, లేదా మన వరకు తీసుకుంటే చేతికి ఒక రెండు గాజులైనా, చెవులకు రింగులైనా, లేకపోతే మెడలో ఒక చిన్న మంగళసూత్రం చైన్ అయినా ఉండాలి అని అందరూ అనుకుంటారండి. ఆ కళ నెరవేర్చుకోవాలి అనుకుంటే మాత్రం దానికోసమే డబ్బులు దాచుకుంటూ ఉంటే మాత్రం దాన్ని పెట్టుబడిగా పెట్టేటువంటి చాలా ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్లు అయితే ప్రజెంట్ ఇప్పుడు మనకి బయట gold షాప్స్లో నడుస్తున్నాయి. అందుకే ఒక టాప్ టెన్ షాప్స్ వాటిల్లో ఇప్పుడు akshaya tritiya ఆఫర్లు ఏం పెట్టారు, స్కీమ్లు ఏం నడుస్తున్నాయి, ఆల్రెడీ ఉన్నటువంటి స్కీమ్స్లో ఏమేం చేంజెస్ వచ్చాయి, ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడేటువంటి సమాచారం ఈ వీడియోలో అందిస్తూ ఉన్నానండి. అండ్ మీలో ఎంతమంది gold స్కీమ్ వేస్తూ ఉంటారు, మీకు అన్ని షాప్స్లోకి బాగా ఫేవరెట్ అనిపించేది ఏది? ఒక టూ గ్రామ్స్ తో వస్తువు కొనాలి అనుకున్నా కూడా మీరు ఎక్కువగా ఏ షాప్కి ప్రాధాన్యతనిస్తారు, అది మీరు నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. akshaya tritiyaకు మీరు షాపింగ్ చేసే అలవాటు ఉందా లేదా, నిజంగానే akshaya tritiya నాడు బంగారం అయినా వెండైనా కొంటే మా లైఫ్లో నిజంగానే చేంజెస్ చూసాం santhoshi గారు అంటే కొంతైనా ఒక వన్ పర్సెంట్ డెవలప్మెంట్ అయినా చూసామండి. ఆ రోజు లక్ష్మీదేవి పూజ చేసుకుని ఆ రోజు దానం చేసి బంగారం కొని తెచ్చుకోవడం ద్వారా చూసాము అని అనుకునే వాళ్ళు కూడా కింద నాతో మీ అభిప్రాయాలు అయితే కామెంట్లో పంచుకుంటే నాకు కూడా ఇలాంటి వీడియోస్ కష్టపడి అందించినందుకు మీరిచ్చే కామెంట్ రూపంలో రెస్పాన్స్ అయినా, లైక్ రూపంలో ఇచ్చేటువంటి రెస్పాన్స్ అయినా, లేదు ఎంత కష్టపడైనా మా వాళ్ళ కోసం నేను వీడియో పెట్టాలి అనే ఒక పెద్ద మోటివేషన్ ఇస్తుందండి. చాలామందికి యూజ్ఫుల్ అవుతుంది కూడా. ఎందుకంటే ఎవ్వరూ పెద్ద పెద్ద నగలు కొనాలి అంటే ఖచ్చితంగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు వచ్చే సమయంకి మాత్రమే ఆలోచిస్తారు, లేదా ముందు ముందుగా ప్లాన్ చేసుకోవాలి అంటే స్కీమ్స్ లాంటి ద్వారా వెళ్తారు. ఎవరైనా gold కొనాలి అంటే ఒక చిన్న కాయిన్ని చేర్చి పెట్టుకోవాలి, లేదంటే చిన్న చిన్న వస్తువుల్ని చేర్చి పెట్టుకోవాలి అనేటువంటి దీనిలోనే ఉంటారండి. ఆ విధంగా మనం తీసుకుంటే మనం సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ అయితే ఫస్ట్ జాయ్ అలుకాస్కి వెళ్ళానండి. ఇక్కడ మీకు కొన్ని కొన్ని షాప్స్ దగ్గర షూట్ చెయ్యనిచ్చారు, కొన్నిటి దగ్గర పెద్దగా నాకు తీసేటువంటి అవకాశం దొరకకపోవడం వల్ల మిక్స్డ్గా వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. నేను చెప్పేటువంటి ఒక్కొక్క షాపు డీటెయిల్డ్ వింటూ అక్కడ విజువల్లో చూపించేటువంటి షాప్స్లో ఉన్న ప్రాసెస్ అయితే చూస్తూ ఉండండి. సో ఫస్ట్ నేను జాయ్ అలుకాస్కి వెళ్ళాను. జాయ్ అలుకాస్, జోస్ అలుకాస్ రెండు కూడా డైమండ్ బే డైమండ్ బేస్డ్ షాప్స్ అనిపిస్తాయి. అంకట్ డైమండ్ అయినా ప్యూర్ డైమండ్ అయినా తీసుకోవాలంటే ఈ షాప్స్లో చాలా బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. gold వరకు తీసుకుంటే వీళ్ళు ఎయిట్ గ్రామ్స్ వరకు ఏమన్నా చిన్న బిస్కెట్ లాంటివి తీసుకుంటే దాని మీద ఆఫర్స్ లాంటివి పెట్టారు. Ten thousand above silver jewellery ఎవరైనా కొంటే ఫైవ్ హండ్రెడ్ వరకు బైబ్యాక్ మనీ ఇస్తున్నారు, గిఫ్ట్ ఓచర్ ఇస్తున్నారు అనమాట. అంటే గిఫ్ట్ ఓచర్ రూపంలో మనీ బైబ్యాక్ ఇస్తున్నారు. Fifty thousand above gold jewellery ఎవరైనా కొంటే థౌసండ్ వరకు కూడా గిఫ్ట్ ఓచర్ ఇస్తున్నారు. డైమండ్ కానీ అంకట్ డైమండ్ కానీ షాపింగ్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి టూ థౌసండ్ వరకు కూడా గిఫ్ట్ వోచర్ ఇస్తున్నారనమాట. ఎవరు? జాయ్ అలుకాస్ వాళ్ళు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఓన్లీ మనీ అక్యుములేషన్ మాత్రమే స్కీమ్ ఉందండి. akshaya tritiya ఆఫర్స్ అయితే గిఫ్ట్ వోచర్స్ మాత్రమే ఉన్నాయి. స్కీమ్ వరకు తీసుకుంటే వీళ్ళ దగ్గర టెన్ మంత్స్ కట్టిన తర్వాత లెవెన్త్ మంత్ మనం కట్టినటువంటి మొత్తం కౌంట్ చేసి ఆ రోజు gold కాస్ట్ ప్రకారం ఎన్ని గ్రామ్స్ వస్తే అంత gold ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ వరకు ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ లేకుండా జ్యువెలరీ మనం లెవెన్త్ మంత్లో సొంతం చేసుకునే మనీ అక్యుములేషన్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంది, gold అక్యుములేషన్ లేదు. సో నెక్స్ట్ సిబీజీ అండి, నా ఫేవరెట్ అండి సిబీజీ అనేది. చందన, సిబీజే, సిఎంఆర్ ఇవన్నీ కూడా ఒకరికే సంబంధించినటువంటి షాప్స్ అయినా డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ జ్యువెలరీలు, డిజైన్స్, స్కీమ్స్, షాప్లో ఉండేటువంటి వెరైటీస్ ఉంటాయన్నమాట. సిబీజీ వరకు మనం తీసుకుంటేనండి akshaya tritiya ఆఫర్ అయితే ప్రతి గ్రామ్ మీద మూడు వందలు తగ్గిస్తూ మే థర్డ్ నుంచి ట్వెల్త్ వరకు ఈ ఆఫర్ పెట్టారు. ఒకవేళ స్కీమ్ తీసుకుంటే వీళ్ళ దగ్గర ఒకే ఒక స్కీమ్ ఉంటుందండి, అది gold అక్యుములేషన్ టెన్ మంత్స్ మాత్రమే ఉంటుందన్నమాట. అంటే వెయ్యి రూపాయలతో మొదలు పెడితే లక్ష రూపాయల వరకు మనం ఉండే అవకాశాన్ని బట్టి ప్రతి నెల ఇంత కట్టుకుంటూ వెళితే ఆ రోజు మనం ఏ రోజైతే మనం ఇన్స్టాల్మెంట్ పే చేస్తామో ఆ రోజు gold కాస్ట్ అనేది లాక్ అవుతుంది. పది నెలలు మొత్తం కౌంట్ చేసిన తర్వాత పదకొండో నెలలో నో మేకింగ్ నో వేస్టేజ్ అనమాట. అసలు ఏమీ లేకుండా ఎంత నక్షి వర్క్ అయినా, ఎంత పెద్ద వర్క్ అయినా, ఎంత పెద్ద డిజైన్ అయినా కూడా మనం చక్కగా వెళ్ళి ఎంత అక్యుములేట్ అయిందో అంతతో మాత్రమే జ్యువెలరీ తీసుకొని ఇంటికి వచ్చేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత జిఆర్టీ జ్యువెలర్స్ అసలు మోస్ట్ ఫేమస్ ఈ షాప్. ఎందుకంటే ఇక్కడ రెండు గ్రాముల నుంచి కూడా వస్తువులు ఉంటాయి. ఎవరైనా ఖచ్చితంగా నచ్చేలాగా జ్యువెలరీ కొనుక్కునేటువంటి షాపు. మామూలుగానే చాలా క్రేజ్ ఈ షాప్కి. జనరల్గా వీళ్ళ దగ్గర ఒకే స్కీమ్ ఉండేది, ప్రతి నెల మనం వెయ్యి నుంచి లక్ష వరకు ఎంతైనా డబ్బులు కట్టి సో పదకొండు నెలలు కంప్లీట్ అయ్యాక పన్నెండో నెలలో ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ తోటి, అంటే పద్దెనిమిది శాతం వరకు వేస్టేజ్ అనేది కట్టక్కర్లేదనమాట. అలా జ్యువెలరీ సొంతం చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రాగా ఒక టూ యాడ్ చేశారు. ఒకటి gold అక్యుములేషన్, అంటే అన్ని షాప్స్ లాగే ఆ రోజు ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఎంత gold అయితే ఉంటుందో దాన్ని లాక్ చేయడం. ప్రతి నెల అట్లా పదకొండు నెలలు లాక్ చేసి మొత్తం అమౌంట్, మొత్తం gold ఎంత అయితే అయిందో పన్నెండో నెలలో జ్యువెలరీ తీసుకునేలాగా అది కూడా ఎయిటీన్ పర్సెంట్ లాగా కొత్తగా పెట్టారు. అండ్ ఇప్పుడు మనీ సేవింగ్ పెట్టారు. దీంతోపాటు akshaya tritiya ఆఫర్ ఏంటంటే ఎవరైనా ఇప్పుడు గోల్డ్ స్కీమ్ ఈ akshaya tritiya మే మూడు నుంచి పన్నెండో తారీఖు లోపల ఎవరైనా వెయ్యి రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు స్కీమ్ స్టార్ట్ చేస్తే వెయ్యి రూపాయలు స్టార్ట్ చేసే వాళ్ళకు ఒక గిఫ్ట్, రెండు వేలకు ఒక గిఫ్ట్, మూడు వేలు స్టార్ట్ చేసిన వాళ్ళకు ఒక గిఫ్ట్, ఇలా నెల నెల ఎంత అనుకుంటున్నావో అంత ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా కస్టమర్కి గిఫ్ట్ ఇచ్చి పంపించేలాగా వీళ్ళు akshaya tritiya ఆఫర్ పెట్టారనమాట. అంటే కంపల్సరీగా మనం స్కీమ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఏదో ఒక గిఫ్ట్ తీసుకొని జిఆర్టీ నుంచి బయటకు రావచ్చు.
అప్పటికప్పుడు వెళ్ళి gold కొంటే మాత్రము ఎంత gold కొంటామో అంత గోల్డ్కి తగినట్టుగా సిల్వర్ అనేది వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. స్కీమ్కి ఆఫర్ పెట్టారు, అటు డైరెక్ట్గా కొనే వాళ్ళకి ఆఫర్ పెట్టారు. అండ్ ఇంకోటి, పాత బంగారం ఇంట్లో ఉంటే గనక వాళ్ళ దగ్గర పెడితే, అంటే చాలామంది చేంజ్ చేయాలనుకుంటారు కదా, ఒక వన్ ఇయర్ తర్వాత తీసుకుంటే కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్లో వేస్టేజ్తో జ్యువెలరీ సొంతం చేసుకునేలాగా, లేదా మన దగ్గర ఒక యాభై వేలు ఉందనుకోండి, తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టామనుకోండి, ప్రూఫ్స్ ఇస్తారు, అన్నీ రాసుకుంటారు, మనకు అన్నీ ఇస్తారు. ఆ యాభై వేలకి ఆ రోజు కాస్ట్ gold అయితే ఎంతైతే ఉంటుందో, ఆ యాభై వేలకి ఎంత gold అయితే వస్తుందో అది లాక్ చేసేస్తారు మన పేరు మీద. మనం ఒక సంవత్సరం తర్వాత వెళ్ళామనుకోండి, జీరో అంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ తోటి వస్తువుని తీసుకుని వచ్చేయచ్చు అనమాట. ఇది కూడా బంపర్ ఆఫర్ లాగా అనిపించింది నాకు. అలా gold మీద పెట్టారు, మనీ మీద పెట్టారు జిఆర్టీ వాళ్ళు అనమాట. ఆ తర్వాత చందన బ్రదర్స్ చెప్పాను కదా, సిబీజే, చందన, సిఎంఆర్ వీళ్ళందరిది ఒకేలా అనిపించిన డిజైన్స్, షాప్స్, హాస్పిటాలిటీ, స్కీమ్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. చందనాలో అయితే ప్రస్తుతం akshaya tritiya ఆఫర్, ప్రతి తులం బంగారం పది గ్రాములు ఎవరైతే కొంటారో వాళ్ళకి మూడు వేల వరకు, రెండు వేల తొమ్మిది వందల వరకు కూడా డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. అండ్ స్కీమ్స్ అయితే వీళ్ళ దగ్గర మనీ అక్యుములేషన్ ఉంటుంది, gold అక్యుములేషన్ ఉంటుంది. సేమ్ ఇందాక జిఆర్టీలో చెప్పాను కదా అలాగే అనమాట. పదకొండు నెలలు మన దగ్గర పాత బంగారం అయినా, కాయిన్స్ అయినా, లేదా మన దగ్గర బంగారం ఉంది దాన్ని మార్చుకోవాలనుకుంటున్నాము అనుకున్నా తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టేసి ఒక పదకొండు నెలల తర్వాత వస్తే గనక మీరు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా తరుగుతోటి, అంటే విఏ వేస్టేజ్ ఏదైతే ఉందో అది లేకుండా వస్తువుని సొంతం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే జ్యువెలరీని డైరెక్ట్గా కొనాలి అంటే ఇప్పుడు మనం ఖచ్చితంగా వేస్టేజ్ మేకింగ్కే చాలా వరకు షాప్స్కి పోయాలండి. జీరో మేకింగ్ అని షాప్స్ చాలా వరకు ఇచ్చిన ప్రతి వస్తువు మీద ట్వంటీ టూ పర్సెంట్ వరకు వేస్టేజే లాగేస్తున్నారండి. అవి లేకుండా మనకంత అర్జెన్సీ లేదు. ఇప్పుడు వస్తువు మా పిల్ల పెళ్ళో పిల్లాడి పెళ్ళో వచ్చే సంవత్సరం అనుకుంటున్నాము, లేదా ఎప్పుడో కొంటాము, ఇప్పుడు వేసుకొని తిరిగేంత అవసరం లేదు, మా ఇంట్లో డబ్బులు అలాగే ఉన్నాయి, అవి ఇంట్లోనే ఉంటే దానివల్ల ఏం యూజ్ లేదు అనుకున్నప్పుడు బంగారమే కొనాలి అని గనక తపన ఉంటే ఈ ఆఫర్స్ అనేవి చాలా బాగుంటాయండి. తర్వాత లలిత జ్యువెలరీ. లలిత గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అసలు స్కీమ్ అనేటువంటి ఒక పద్ధతిని తీసుకొచ్చిందే లలిత జ్యువెలరీ. వీళ్ళ తర్వాతే ఒక ప్రపంచంలా మారిపోయింది. స్కీమ్స్ అయినా, బంగారం మీద ఆఫర్స్ అయినా, అసలు బంగారం మీద ఆఫర్ అనే సంస్కృతి తీసుకొచ్చిందే వీళ్ళు. సో వీళ్ళ దగ్గర మామూలుగా ఉండవు ఆఫర్స్ అనేవి. మనీ అక్యుములేషన్ అయినా, gold అక్యుములేషన్ అయినా, జీరో వేస్టేజ్, జీరో మేకింగ్తో లలితాలో రెండు గ్రాముల నుంచి even one and half gram, one గ్రామ్తో కూడా వస్తువులు ఉండేలాగా వీళ్ళ దగ్గర ఉంటాయి. చాలామంది మీకు షాప్లో చూసిన క్రౌడ్ని బట్టే అర్థమై ఉంటుంది. లలిత జ్యువెలరీ ఫస్ట్ ఆప్షన్ తర్వాతే మిగతా షాప్స్కి వెళ్ళేలాగా జనాల మెంటాలిటీ అనేది ఇప్పుడు మారిపోయిందనమాట. సో ఇక్కడ కూడా మనం చక్కగా ఆరు నెలల వరకు కూడా స్కీమ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే ఆరు నెలల పాటు కూడా బంగారమైనా డబ్బులైనా దాచుకొని మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ ఉంది అనుకున్నప్పుడు ఎయిటీన్ ట్వంటీ పర్సెంట్ వరకు మనకి వేస్టేజ్ లేకుండా వస్తువులు సొంతం చేసుకునే అద్భుతమైన స్కీమ్స్ అనేవి లలిత జ్యువెలరీలో ఉన్నాయి. akshaya tritiyaకి తీసుకుంటే మాత్రము ఏది అప్పటికప్పుడు వెళ్ళి ఏ వస్తువు కొన్నా వన్ పర్సెంట్ వేస్టేజ్ మీద ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా డైమండ్ మీద అయితే carat fifty thousand nine ninety nine అని కొంతమంది, fifty one thousand nine ninety nine అని కొంతమంది ఆఫర్స్ ఇస్తూ ఉన్నారు షాప్స్. ఇంకా ఇప్పుడు చూస్తున్న ఆఫర్స్ షాప్ దేవి పవిత్ర. ఈ మధ్య బాగా పాపులర్ త్రీ ఫోర్ ఇయర్స్గా. స్పెషల్ యూనిక్ డిజైన్స్ కావాలంటే అండి దేవి పవిత్ర అని, మహాలక్ష్మి అని, శ్రీకృష్ణ జ్యువెలర్స్ అని, పిఎంజే అని, శ్రీ జ్యువెలర్స్ అని, ఇలా చాలా షాప్స్ ఉన్నాయండి. వేగా జ్యువెలర్స్ అని. ఇవన్నీ ఏంటంటే మా ఇప్పుడు యూత్ అంతా ఏంటంటే నా దగ్గర ఉన్నది ఎవరి దగ్గర ఉండకూడదు అని కోరుకుంటున్నారు కదా. అలా యునిక్ డిజైన్స్లో పెద్ద పెద్ద హారాలు, నెక్లెస్లు, చేతి వంకీలు, వడ్డానాలు, లేకపోతే డిజైన్డ్ జ్యువెలరీలు ఎవరికైనా యునిక్గా కావాలి, మా దగ్గర మాత్రమే ఉండాలి అని అనుకుంటే ఈ షాప్స్ అన్నీ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. వీటి దగ్గర మేకింగ్ ఉంటుంది, వేస్టేజ్ ఉంటుంది. బట్ ఇప్పుడు akshaya tritiya సందర్భంగా ఎయిటీన్ పర్సెంట్ వరకు లేకుండా ఆఫర్స్ ఇస్తున్నాయి. స్కీమ్స్ మీద కూడా వీళ్ళు లెవెన్ మంత్స్ వరకు మెయింటైన్ చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ పెద్ద పెద్దవి దొరుకుతాయి, యునిక్గా దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా వీటి మీద డిస్కౌంట్స్ మాత్రమే ఇస్తారనమాట. సో అలా ఎవరికైనా కావాలంటే ఈ షాప్స్ కూడా చాలా యూజ్ అవుతాయండి. అదేవిధంగా భీమా జ్యువెలర్స్, భీమా కూడా అండి హాస్పిటాలిటీ చాలా బాగుంటుంది. వాళ్ళ దగ్గర రెగ్యులర్గా మనం స్కీమ్స్ అయినా జ్యువెలరీ అయినా కొన్నాము అంటే వేస్టేజ్ మీద మంచి డిస్కౌంట్స్ ఇస్తారు. akshaya tritiya సందర్భంగా అయితే మాత్రం వాళ్ళు ప్రీ బుకింగ్ ఆఫర్ పెట్టారనమాట. ప్రీ బుకింగ్ అంటే ఈ రోజు అంటే ఇప్పుడు akshaya tritiya నాడు వెళ్ళామంటే ప్రతి షాపు కూడా జనాలతో నిండిపోయి ఉంటుంది. మనం ఏం డిజైన్స్ చూడలేం, మోడల్స్ చూడలేము. అలాంటప్పుడు ఈ రోజో రేపో వెళ్ళిపోయి ఈ రోజు ఉండేటువంటి కాస్ట్కి ఒక టెన్ పర్సెంట్ వరకు అడ్వాన్స్ ఇచ్చేసి నచ్చిన నెక్లెసో, నచ్చిన గాజో, నచ్చిన రింగు మీదో డబ్బులు ఇచ్చేసి akshaya tritiya నాడు మిగతా అమౌంట్ పే చేసి డెలివరీ తెచ్చుకునేటువంటి అవకాశాన్ని భీమా జ్యువెలరీ ఇస్తోంది. వీళ్ళ దగ్గర కూడా లెవెన్ మంత్స్ స్కీమ్ ఉంటుందండి. ఇక్కడ ఓన్లీ gold అక్యుములేషన్ మాత్రమే ఉంటుందన్నమాట. ప్రతి నెల మనం ఎంతో కొంత వెయ్యి నుంచి లక్ష వరకు డబ్బులు కడతాము. ఆ రోజు కాస్ట్ ప్రకారం gold లాక్ అవుతుంది. లెవెన్ మంత్స్ అయ్యాక ట్వెల్త్ మంత్లో ట్వంటీ పర్సెంట్ వరకు వేస్టేజ్తో వస్తువుని సొంతం చేసుకోవచ్చు భీమా జ్యువెలర్స్లో. ఆ తర్వాత నాకు బాగా నచ్చేదైతే చెన్నై జ్యువెలర్స్ అండి. వీళ్ళు కూడా అద్భుతమైన ఆఫర్స్ ఇస్తారండి. సేమ్ సిబీజే లాగే మనం ఏం స్కీమ్ వేసుకున్నా ఎలా చేసినా జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో వస్తువు అయితే సొంతం చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర కూడా మనీ అక్యుములేషన్ ఉంది, gold అక్యుములేషన్ ఉంది. డబ్బుల్ని వీళ్ళ దగ్గర స్టోర్ చేసుకోవడానికి ఆరు నెలల పీరియడ్ మాత్రమే ఇచ్చారు. ఇది నాకు బాగా నచ్చినటువంటి పాయింట్ అన్నమాట. మిగతా షాప్స్ అన్నీ అంటే చందన కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా లెవెన్ మంత్స్ మా దగ్గర డబ్బులు వదిలేస్తే ట్వెల్త్ మంత్లో ఎయిటీన్ పర్సెంట్ వరకు లేదా ట్వంటీ పర్సెంట్ వరకు వేస్టేజ్తో మీరు వస్తువు తీసుకెళ్లొచ్చు, మీ పాత బంగారం అయినా డబ్బులైనా మా దగ్గర పెట్టుకుంటే అన్నారు కదా.
Chennai shopping మాల్లో ఓన్లీ సిక్స్ మంత్సేనండి. సిక్స్ మంత్స్ మాత్రమే వాళ్ళ దగ్గర మనం డబ్బులు కానీ బంగారం కానీ పెట్టుకుంటే సిక్స్ మంత్స్ తర్వాత వచ్చేసి జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో వస్తువు సొంతం చేసేసుకోవచ్చు. నాకు ఇది బాగా నచ్చింది. మన దగ్గర ఒక యాభై వేలు ఉంటే తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకున్నామంటే ఆ రోజు కాస్ట్ ప్రకారం gold లాక్ అయిపోతుంది. అండ్ అదే రోజున అంటే ఇప్పుడు మనం యాభై వేలు దాచడానికి ప్రతి నెల ఎంతో కొంత మొత్తం దాచుతూ ఉంటాం కదా, ఆ దాచే డబ్బుని స్కీమ్ కింద మార్చేసుకొని మళ్ళీ అంటే అక్కడే షాప్లో ఒక రెండు వేలు దాస్తున్నాం అనుకోండి, ఆ రెండు వేలు తీసుకెళ్ళి స్కీమ్ కిందే మార్చేస్తే పదకొండు నెలలు అయ్యాక పన్నెండో నెలలో కూడా జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో వస్తువు వస్తుంది కదా. ఆల్రెడీ ఫిఫ్టీ థౌజండ్ పెట్టుబడి పెట్టి కొంత gold వాళ్ళ దగ్గర లాక్ చేసుకున్నాం కదా, అది ఇది కలిపి అంటే ఎక్కడైనా ఏ షాప్లో అయినా సంవత్సరం లోపల మన స్కీమ్ కంప్లీట్ అయిపోయినా వన్ ఇయర్ లోపల వస్తువు తీసుకోవచ్చండి. అలా తీసుకుంటే ఆరు నెలలు మనం కాదని ఇంకా వదిలేసినా, లేదా ఆరు నెలల తర్వాత ఇంకో ఆరు నెలలు ఎక్స్టెండ్ చేసుకుని ఈలోపు ఏమన్నా డబ్బులు అటు ఇటు వచ్చి వాటిని మళ్ళీ పెట్టుబడిగా పెట్టినా ఒక్కసారి ఆలోచించండి, బంగారం అనేది ఎంత మొత్తంలో మనం సొంతం చేసుకోవచ్చు. మనం రెండు మూడు స్కీమ్ల కింద వేసినా, రెండు మూడు పద్ధతుల్లో వేసినా వాటన్నిటిని ఒక కింద మార్చుకోవచ్చు. అలాగే ఖజానా కూడా అండి, ఖజానా, మల్బార్ ఇవన్నీ కూడా gold మనీ అక్యుములేషన్స్తో ఇస్తున్నాయి. ఖజానా జ్యువెలరీలో మల్బార్లో పెద్దగా ఇప్పుడు akshaya tritiya ఆఫర్స్ అయితే పెట్టలేదు. అంటే వాళ్ళు జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వేస్టేజ్లని ఇలాంటి డిస్కౌంట్స్ ఇస్తూ ఉన్నాయన్నమాట. వీళ్ళు కూడా స్కీమ్స్లో ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా వేస్టేజ్ మీద మాత్రమే ఇస్తూ ఉంటాయి. వీటిలో పెద్దగా భారీ మార్పులు అయితే లేవు. సో మొత్తం షాప్స్ అన్నీ తిరిగి అన్నీ కూడా మీకు చెప్పాను. అన్నిట్లోకి నాకు నచ్చేదైతే Chennai, C B J, G R T jewellers and P M J. P M J అయితే మీరు ఎప్పుడైనా కూడా అండి, ఇప్పుడు akshaya tritiya అయితే ఫస్ట్ పేమెంట్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. లాస్ట్ పేమెంట్ మొత్తం ఫ్రీ. మధ్యలో తొమ్మిది నెలలు మాత్రమే మనం ఎంత అమౌంట్ అనుకున్నామో అంత ఫుల్ కట్టి జ్యువెలరీని ట్వెల్త్ మంత్లో అది కూడా డిస్కౌంట్తో, మన ఛానల్ పేరు చెప్తే మీకు ఎక్స్ట్రా వేస్టేజ్ మీద డిస్కౌంట్ ఇస్తారు. చక్కగా సొంతం చేసుకోవచ్చు. అది యానివర్సరీలకి, బర్త్డేలకు కూడా వాళ్ళు అదే ఆఫర్ మెయింటైన్ చేస్తారు. అండ్ ఖజానా, ఖజానాకు ఆల్ టైమ్ ఫేవరెట్స్ ఉంటారు, ఎన్నో ఏళ్లుగా రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు వాటికి. సో స్కీమ్స్లో కానీ akshaya tritiya స్పెషల్స్ కానీ అక్కడ ఏం లేవండి, యాజ్ డేస్గా మెయింటైన్ అవుతూ ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడు ఇచ్చేలాగే వేస్టేజ్ మీద చక్కని డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. ఇంకా మల్బార్ కూడా అంతేనండి, సేమ్ యాజ్ it is స్కీమ్స్లో ఎలాంటి మార్పులు లేవన్నమాట. ఇంతకు ముందులాగే మనీ gold అక్యుములేషన్స్తో ఆఫర్స్ నడుస్తున్నాయి. అండ్ ప్రజెంట్ akshaya tritiya కోసం ఏదో వేస్టేజ్ మీద చిన్న చిన్న ఆఫర్స్ మాత్రమే పెట్టారు. ఆల్మోస్ట్ నేను తిరిగిన షాప్స్ అన్నీ కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా సమాచారం అయితే అందించాను. మీకుండే అవకాశాన్ని బట్టి డబ్బులు ఇంట్లో దాచుకోకుండా gold మీదే కొనాలి అని భవిష్యత్తులో మాకుంది అవసరం అనుకునే వాళ్ళు మాత్రమే అప్పులు చేయకుండా ప్రాధాన్యతనిచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ప్రజెంట్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. నమస్తే.